నేను ఫిజిక్స్ డిపార్ట్మెంట్లో పిహెచ్డి స్టూడెంట్ని. మమ్మల్ని మనం అర్థం చేసుకోవటానికి మన దగ్గర న్యూరో సైన్స్, కాగ్నిటివ్ సైన్స్ లాంటివి ఉన్నాయి. మరి ఆధ్యాత్మికత, వేదాలు ఎందుకు అవసరం? మా సైన్స్ బ్రాంచెస్లో కవర్ చేయని ఏ ప్రశ్నలకు అవి సమాధానం చెప్తాయి?
చూడండి, మీరు న్యూరో సైన్స్లోకి, కాగ్నిషన్ సైన్స్లోకి లేదా సైకాలజీతో సహా వేరే philosophy బ్రాంచ్లోకి వెళ్ళినప్పుడు మీరు మీ సెంటర్లోనే ఉంటారు. అంటే మిమ్మల్ని మీరు పట్టుకునే ఉంటారు. మీరు దీని గురించి దాని గురించి కేవలం జ్ఞానాన్ని పోగు చేయాలనుకుంటే అలాంటప్పుడు ఆధ్యాత్మికత అనేది వేరే చోట మొదలవుతుంది. నేను నా బాధ నుండి, లోపలి ఆందోళన నుండి మొదలు పెడతాను. నేను సరిగ్గా లేను అని చూస్తాను. ఆధ్యాత్మికతలో ప్రాథమిక ఆసక్తి అనేది ఎలాంటి జ్ఞానం మీద ఉండదు. నేను కేవలం చూసేవాడిలా కాకుండా ఆ సమస్యలో ఒక భాగంగా చూస్తున్నాను. అది నాకే జరుగుతున్నప్పటికీ అందరికీ జరుగుతోంది కాబట్టి అది సార్వత్రికం. నేను ఎందుకు బాధపడుతున్నాను? ఆ ప్రశ్న వెంటనే నన్ను నేను ఎవరు అనే ప్రశ్నకు తీసుకెళ్తుంది. ఈ విముక్తిని కోరుకునేవాడు జ్ఞానాన్ని వెతుకుతాడు, కానీ జ్ఞానం కోసం కాదు, బాధ నుండి విముక్తి కోసమే. న్యూరోసైన్స్కు మరియు ఆధ్యాత్మిక సైన్స్కు ఉన్న తేడా అదే. స్వీయ జ్ఞానం అనే ఫీల్డ్లో కూడా వీలైనన్ని ఎక్కువ రంగాల్లో జ్ఞానవంతులుగా ఉండడానికి చాలా ప్రాముఖ్యత ఉంది. కానీ జ్ఞానం జ్ఞానం కోసం కాదు, విముక్తి కోసమే. మీకు తేడా అర్థమైందా? తేడా కేవలం ఉద్దేశంలోనే ఉంది, కానీ రెండింటిలోనూ జ్ఞానానికి చాలా గౌరవం ఉంది.